సో మీకు మొత్తం కలంకారీ డిజైన్ క్లియర్గా ఉండాలి శారీలో మాకు ప్రింట్ అనుకుంటే మాత్రం ఈ శారీ మంచి ఆప్షన్ అవుతుంది. పైన బోర్డర్ అంటూ శారీ ఏముండదు, ఓన్లీ బాటమ్ బోర్డర్, అది కూడా హాఫ్ వైట్ కలర్ మీద ట్రెడిషనల్ కలంకారీ డిజైన్స్ అయితే చూపిపోతున్నాను. ఫ్యాబ్రిక్ వచ్చేసి 100 కౌంట్ ప్రీమియం కాటన్ మీద మొత్తం కలంకారీ ప్రింట్స్. ఫస్ట్ మీకు వైట్ వచ్చిందని చెప్పి ట్రాన్స్పరెంట్ కూడా ఏముండదు, చాలా తక్కువ ట్రాన్స్పరెంట్లో వస్తుంది. 100 కౌంట్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీడియోలో మీకు సో ట్రెడిషనల్ మీకు కలంకారీ కాటన్ శారీస్ చూపిపోతున్నాను. లైక్ మీకు వీడియోలో 3 మోడల్స్ చూపిస్తాను. పెన్ కలంకారీ డిజైన్స్ అండ్ వైట్స్లో కలంకారీ బోర్డర్ వస్తుంది. ఇవి కాకుండా beautiful big border Kalamkari design 3 కూడా మీకు క్లాసికల్ డిజైన్స్ అండి, చాలా బాగుండబోతుంది. ఎవరైతే కలంకారీ డిజైన్స్ కావాలని ఈ మధ్య అడుగుతున్నారో వీడియో అయితే పూర్తిగా చెక్ చేయండి. కలెక్షన్ అయితే చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న డిజైన్స్ అన్నీ కూడా ట్రెడిషనల్ కలంకారీ డిజైన్స్ అయితే చూపిపోతున్నాను. ఫ్యాబ్రిక్ వచ్చేసి 100 కౌంట్ ప్రీమియం కాటన్ మీద మొత్తం కలంకారీ ప్రింట్స్. ఫస్ట్ డిజైన్ చూసుకుంటే మాత్రం పెన్ కలంకారీ డిజైన్ అండి. ఈ శారీకి మీకు బోర్డర్ అయితే 2 బోర్డర్స్, స్మాల్ బోర్డర్స్ వచ్చేసి బోర్డర్స్ రెండు సేమ్ బోర్డర్స్ వస్తాయి. రిమైనింగ్ శారీ ఈ శారీలో స్పెషల్ అట్రాక్షన్ చెప్పుకోవచ్చు. రిమైనింగ్ మీకు కనిపించే ప్రతి డిజైన్ పెన్ కలంకారీ డిజైన్స్, అంటే కలంకారీ మొత్తం కూడా శారీలో వస్తుంది. అండ్ ఈ శారీ మీకు ట్రాన్స్పరెన్సీ కూడా చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీ అండి. డిజైన్ అంటే వీటిలో మీకు 5 కలర్స్ వస్తాయి. ప్రతి శారీకి డిజైన్ కూడా ఇదే డిజైన్ ఉంటుంది. బట్ ఇక్కడ కనిపిస్తున్న గ్రీన్ షేడ్లో ఇంకొక గ్రీన్ షేడ్, ఇంకొక కలర్ షేడ్ రావడం, అలాగా చిన్న చిన్న కలర్ షేడ్స్తో 5 కలర్స్ మీకు వస్తాయి. ఇది మీకు first colour. And blouse combination చూసుకుంటే 80 సెంటీమీటర్స్ బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ ఇలా వస్తుంది 80 సెంటీమీటర్స్. చాలా లైట్ వెయిట్ ఉంది శారీ మాత్రం. పై చెంగ్ చూస్తే 1 మీటర్ వరకు ఇలా వస్తుంది. Sari price 780 free shipping. And ఇందులోనే మరొక బ్యూటిఫుల్ కలర్. అండ్ ఇక్కడ చూడండి, ప్రీవియస్గా మీకు ఇంతకుముందు చూపించిన శారీ గ్రీన్ వచ్చింది, ఇక్కడ రెడ్ వచ్చింది. ఇలాగ డిజైన్ మాత్రం మీకు సేమ్ ఉంటుంది, బట్ చిన్న చిన్న కలర్ షేడ్స్ అనేది మీకు డిఫరెంట్గా ఎవ్రీ శారీలో మీకు వస్తుంటుంది. అండ్ ఈ శారీ కాంబినేషన్ లాగా ఒకవేళ మీకు డీటెయిల్స్ అర్థం కాకపోయినా ఫొటోస్ మేము క్లియర్గా పంపిస్తాం మీకు. మీరు ఫొటోస్లో చెక్ చేయండి, మీకు ఏ డిజైన్ నచ్చితే మీరు అది తీసుకోవచ్చు. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. అండ్ ఈ వీడియోలో మీకు చూపించే శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. అండ్ బ్లౌజ్ కూడా చూడండి, సో ప్రతి బ్లౌజ్ కూడా మీకు బార్డర్ కాంబినేషన్ వస్తుంది, బ్లౌజ్ అన్నీ కూడా. అండ్ ఇలా వస్తుందండి, పైచింగ్ 1 మీటర్ డిజైన్ వస్తుంది.
అండ్ చాలామంది అడుగుతున్నారండి రీసెంట్గా కలంకారీ ప్రింట్స్ చూపించండి మాకు అని కామెంట్స్ అండ్ వాట్సాప్లో కూడా మెసేజ్ చేస్తున్నారు. సో అందుకే మీకు కంప్లీట్గా ఒక సపరేట్ వీడియో కలంకారీ ప్రింట్స్ మీదే చూపిస్తున్నాను. ఇలాంటి కాంబినేషన్స్ మీరు ఇంకా వీడియోలో చూడాలనుకుంటే ఏ డిజైన్ చూడాలనుకుంటున్నారో మీరు కామెంట్స్లో మెన్షన్ చేస్తే అలాంటి శారీస్ ఖచ్చితంగా మీకు చూపిస్తామండి. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి. అండ్ రీసెంట్గా మనం వెంకటగిరి శారీస్ అయితే చూపించామండి. చాలామంది నచ్చాయని మెసేజ్ చేస్తున్నారు. అందుకే కామెంట్స్లో ఎక్కువ అడుగుతున్నారు కాబట్టి మీకు మళ్ళీ వెంకటగిరి మోడల్స్లో రీస్టాక్ చేస్తూ వేరే మోడల్స్ కూడా మేము చూపించబోతున్నాం అప్కమింగ్ వీడియోస్లో. సో అలాగనే మీరు ఏ డిజైన్స్ చూడాలనుకుంటున్నారు ఇప్పుడే కామెంట్ చేయండి. ఖచ్చితంగా రీజనబుల్ ప్రైస్లో అయితే మనం వీడియో చేద్దాం. ఇలా వస్తుంది. వీటి ప్రైస్ 780 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ వీడియోలో కలంకారీ డిజైన్స్లోనే మీకు చూపిస్తున్న మరొక డిజైన్స్. చాలామంది వైట్స్లో కూడా కలంకారీ డిజైన్స్ అడుగుతున్నారు. అందుకని మీకు ఈ మోడల్ మొత్తం వైట్స్లోనే వస్తుంది. బార్డర్స్ డిఫరెంట్గా వస్తాయి కలర్స్ అనేవి. మీకు వైట్ వచ్చిందని చెప్పి ట్రాన్స్పరెంట్ కూడా ఏముండదు, చాలా తక్కువ ట్రాన్స్పరెంట్లో వస్తుంది. 100 కౌంట్ ఫ్యాబ్రిక్ వస్తుంది, ప్రీమియం క్వాలిటీ. అండ్ ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ అట్రాక్షన్ ఏంటంటే, సో బ్లౌజ్ ఏదైతే బ్లౌజ్ ఇస్తున్నారో 80 సెంటీమీటర్స్ క్లాసికల్ కలంకారీ బ్లౌజ్ ఇస్తున్నారు. మీరు సపరేట్గా బ్లౌజ్ కొనుక్కునే పని లేదు. బ్యూటిఫుల్ కలంకారీ శారీకి బ్లౌజ్ కూడా ఇంక్లూడ్ అవుతుంది. పైట్ చెంగు చూడండి, 1 మీటర్ వరకు Kalamkari design. Sari price 750 free shipping. And ఈ శారీ రెడ్ కలర్ బార్డర్ వచ్చింది. ఇందాక చూపించింది బ్లాక్ కదా, సో ఇది రెడ్ కలర్ శారీ. సో ఇలా వస్తుంది కాంబినేషన్ అంతా చూడండి ఎంత బాగుందో. ఇలాంటి డిజైన్స్ భావనా హ్యాండ్లూమ్స్లో లేటెస్ట్ డిజైన్స్ అన్నీ ప్రతిరోజు అండి. ఇయర్లో 365 డేస్ మీకు కాటన్ శారీస్, కాటన్ ప్రొడక్ట్స్లో మాత్రమే మనం కలెక్షన్ చూపిస్తామండి. పైట్ చెంగు మీకు ఇలా వస్తుంది. క్లాసికల్ ఎల్లో కలర్ బార్డర్ అండి. శారీ కాంబినేషన్ ఎల్లో వచ్చింది, చాలామంది ఇష్టపడే కాంబినేషన్. అండ్ ఈ శారీస్ మీరు ఆర్డర్ చేశాక మీకు షిప్పింగ్ అనేది డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి మనం పంపిస్తామండి. ఒకవేళ మీరుంటున్న ఏరియాలో డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే అప్పుడు ఆల్టర్నేటివ్గా ఇండియన్ పోస్ట్ నుంచి ఈ శారీస్ అనేవి మీకు షిప్ చేస్తాము. షిప్పింగ్ అనేది చాలా ఫాస్ట్ ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్స్ చేసిన ప్రతి శారీ కూడా మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. మ్యాక్సిమం ఫాస్టెస్ట్ షిప్పింగ్ మెయిన్ ప్రయారిటీగా ప్రతి శారీస్ మనం సెండ్ చేస్తామండి. ఈ మోడల్లో last colour blue colour border వచ్చింది. ఇలాంటి కాంబినేషన్స్ వీడియోలో చూపించేవి కొన్ని కలర్స్ కొంచెం ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో వీడియో మీరు చూస్తున్నప్పుడే మీకు శారీ నచ్చింది అనుకుంటే వెంటనే మాకు మెసేజ్ చేసి మీరు ఆర్డర్స్ కన్ఫర్మ్ చేయొచ్చు. Prices 750 free shipping. And ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful Kalamkari designs with మీకు one side border combination. So మీకు మొత్తం కలంకారీ డిజైన్ క్లియర్గా ఉండాలి శారీలో మాకు ప్రింట్ అనుకుంటే మాత్రం ఈ శారీ మంచి ఆప్షన్ అవుతుంది. పైన బోర్డర్ అంటూ శారీ ఏముండదు, ఓన్లీ బాటమ్ బోర్డర్, అది కూడా హాఫ్ వైట్ కలర్ మీద క్లాసికల్ మొత్తం కలంకారీ డిజైన్ వస్తుంది. చూడండి ఎంత బాగుంది. మీకు శారీ కూడా, శారీ చూసుకున్నప్పటికీ శారీలో వచ్చే డిజైన్ కూడా Kalamkari design, orange colour. And ఇందులో ఇంకొక కాంబినేషన్ బ్లౌజెస్ కూడా 80 సెంటీమీటర్స్ బ్లౌజ్ కూడా కలంకారీ డిజైన్ వస్తుంది. శారీ బోర్డర్ బ్లౌజ్ మెయిన్గా పైచింగ్ మీరు ఏదైతే చూస్తున్నారో పైచింగ్ కూడా సో ట్రెడిషనల్గా లుక్ ఉంటుంది. చాలా బాగుంది శారీ. వీటి ప్రైస్ 750 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులోనే గ్రీన్ కలర్ శారీ అండి. వీటిలో కూడా 5 కలర్స్ వస్తాయి. మీకు సింగిల్ శారీ ఒక్క చీర కావాలన్నా ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తామండి. లేదు మీకు హోల్సేల్లో కావాలి, బల్క్లో మీరు ఇంటి దగ్గర సేల్స్ చేస్తారు, లేదా మీకు షాప్స్ ఉన్నాయైనా మేము శారీస్ మీకు హోల్సేల్ రేట్లకే సప్లై చేస్తాం. హోల్సేల్ ప్రైజెస్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి ఇప్పుడే మెసేజ్ చేయండి. డార్క్ రెడ్ అండి, డార్క్ రెడ్ కాంబినేషన్. అండ్ ఈ శారీస్ కలర్స్ మాత్రం పోవండి. చాలామంది అడిగే క్వశ్చన్, కలర్స్ పోకుండా ఉంటాయా అని. కలర్స్ మాత్రం పోవండి, ఇవి మీకు గ్యారంటీ ఉంటుంది, colour guarantee. And Bhavana handlooms చూపించే ప్రొడక్ట్స్ అన్నీ కూడా మీకు the best క్వాలిటీలోనే చూపిస్తామండి. ఇలా వస్తుంది. పళ్ళు చూడండి, ఇలా ఉంటుంది. అండ్ ఇందులోనే grey colour combination, so grey colour వచ్చింది. బ్లౌజ్ కూడా చూడండి. ఈ వీడియోలో శారీస్ అయితే చాలా బాగున్నాయండి, మిస్ కాకండి. సో ప్రతి శారీ కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగున్నాయండి. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న కలంకారీ శారీస్లో last and beautiful sari with yellow colour వచ్చింది. సో శారీకి blouse combination Kalamkari blouse. And పైట చెంగు చూస్తే మీకు ఇలా వస్తుంది. సో వీటి ప్రైస్ 750 ఫ్రీ షిప్పింగ్. ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన మీరు అడుగుతున్న కలంకారీ శారీస్ మీకు నచ్చాయనుకుంటున్నాను. Thanks for watching.